Hi friends, welcome back to my channel. ఇదైతే మంగళవారం మార్నింగ్ అండి, ఐదో రోజు. చూడండి, ఈ విధంగా అయితే ముగ్గు వేసుకున్నాను. ఇంటి ముందు కడుక్కొని ఇల్లు క్లీన్ చేసుకున్నాను, ఇల్లు తడిబెట్టి పెట్టుకున్నాను. రోజు కామన్గా చేసేవండి. ఈ రోజైతే పువ్వులు కూడా బాగా వాడిపోయాయండి, ఎండెక్కింది కదా సోమవారం అంతా చాలా, అందుకని చెప్పేసి ఇంకా గులాబీలు ఇంకా చామంతులు కూడా తెచ్చాను. ఇంకా ముందు రోజు సాయంత్రం ఇంకా పెట్టుకున్నవన్నీ తీసేయాలి కదా, పువ్వులు కూడా అన్నీ తీసేసి ఈ విధంగా అయితే దీపాలను కూడా రెడీ చేసుకున్నానండి. ఈ రోజైతే అరటిపళ్ళు పెట్టుకున్నాను దేవుడికి నైవేద్యంగా. చూడండి, అన్నిటికీ గులాబీలు పెట్టుకున్నాను. చూసారా ఎలా డెకరేషన్ చేసుకున్నానో ఈరోజైతే చూడండి. ఇంకా ప్రతిరోజు నెయ్యి దీపాలే పెట్టుకుంటామండి శ్రావణ మాసం అంతా కూడా. ఈ విధంగా అయితే డెకరేషన్ అయిపోయిన తర్వాత నేనైతే పూజకి స్టార్ట్ అయ్యాను. పూజ కోసం ఇంకా మా బాబు లేవలేదు కాబట్టి మార్నింగ్ వీలైనప్పుడల్లా నేను చేస్తున్నాను. మా బాబు లేస్తే ఇంక మా హస్బెండ్ చేస్తారు, లేకపోయినా కానీ నాది అయిపోయిన తర్వాత మా హస్బెండ్ చేస్తారు. దీపాలు పెట్టేశాక నేనైతే ఈ విధంగా అగరబత్తులు కూడా వెలిగించుకొని పెట్టుకొని అమ్మవారి అన్ని మంత్రాలు చదువుకుంటున్నానండి. అష్టోత్తరం ప్రతిరోజు లాగానే ఇంకా అన్నీ చదవడము, ఇంకా అమ్మవారికి అక్షంతలు వేయడం. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా అవుతుంది, మార్నింగ్ కానీ ఈవినింగ్ అయినా. ఈ విధంగా హారతి అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి, హారతి చాలా బాగా అవుతుందండి. నేనైతే బాగా మనస్ఫూర్తిగా చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే హారతి ఇచ్చేసాను. ఇంకా హారతి కూడా నేను తీసుకుంటున్నాను. ఇవన్నీ అయ్యే టైంకి నాకు టైం ఎయిట్ ఫార్టీన్ అయ్యింది. ఎయిట్ ఫోర్టీన్ అయ్యింది. మా ఇంకా వెంటనే మా బాబుకు లేపి స్నానం చేసి ఈ విధంగా కూర్చోబెడితే వీడి వేషాలు చూడండి ఎలా వేస్తున్నాడో. ఇంకా టిఫిన్ కోసం అని చెప్పి ఏమీ రుబ్బులు ఏమీ లేవని చెప్పి ఇప్పి నూడిల్స్ చేద్దామని చెప్పి, ఇంకా టైం వాడికి నైన్కే స్కూల్ కదా అని చెప్పేసి ఒక కడాయిలో ఆయిల్ వేసి ఇంకా ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. ఇదేదో కొత్తగా ఉందండి చూడండి, add half for happy taste, full for spicy taste అని ఉంది. ఇదేంటో కొత్తది తీసుకొచ్చాడు మా హస్బెండ్. ఈ విధంగా అయితే మ్యాగీ అయితే చేసుకున్నాను. చూడండి, మూడు ప్యాకెట్లు చేసుకున్నాను. కానీ ఏమో వే హాట్గా ఉన్నప్పుడు కారంగా అనిపిస్తుంది కదా, మా బాబు స్కూల్ టైం అయిపోతుందని చెప్పి గబగబా అయితే చేసేసాను. ఇంకా తి వాడికి తినిపించేసిన తర్వాత స్కూల్కి వెళ్ళే ముందు రోజులాగే దండం పెట్టుకొని చూడండి ముగ్గు తొక్కకుండా జంప్ చేసేస్తాడు ఒకేసారి. ఇంకా మాకైతే లిఫ్ట్కి లిఫ్ట్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా మా బాబు స్కూల్లో దించేసి వచ్చేసాక నేనైతే బీన్స్ కర్రీ చేద్దామని చెప్పి బీన్స్ ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఒక రెండు ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. ఇంకా మా బాబుని స్కూల్ నుండి కూడా తీసుకొచ్చేసానండి. లంచ్ లంచ్ టైం అప్పుడు ట్వెల్వ్ థర్టీకి అలాగా. ఇంకా దారిలో మునగాకుంటే తీసుకొని వచ్చాను ఇంకా కర్రీ కోసము. చూడండి, ఇది పొంగేందుకు వస్తుందంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అండి, అందుకని చెప్పేసి. ఇంకా కర్రీ కోసము ఆయిల్లో పోపు దినుసులు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని అవి వేగాక ఉప్పు పసుపు కూడా వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు దాంట్లో మనం కట్ చేసి పెట్టు గుండగా చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి త్వరగా, ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే అవి వేసుకొని నేనైతే మూత పెట్టుకున్నాను. ఇంకో పక్కేమో మునగాకు తీసుకొచ్చాను కదా పప్పు చేద్దామని చెప్పి కుక్కర్లో ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోనే అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకున్నది వేసుకున్నాను. ఇంకా ఆవాలు, ఇంకా జీలకర్ర, ఇంకా మినప్పప్పు కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యాక ఒక టమాటో లేదంటే రెండు టమాటాలు, ఒక చిన్న గ్లాస్తో కందిపప్పును కూడా యాడ్ చేసుకున్నానండి. కడిగి చూడండి, కడిగేసి యాడ్ చేసుకున్నాను. నేనైతే మాత్రం ఆ క్లిప్ మిస్ అయిందేమో కానీ ఈ లోపు అయితే సగం ఫ్రై అయిందండి బీన్స్ కర్రీ. ఇంక ఇందులో ఉప్పు ఇంకా పసుపు కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాను. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఈ ఆకులు అయితే తీసేసి ముందుగానే వాటర్లో కడిగి పెట్టుకున్నాను. ఈ ఈ మునగాకును కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత కారం కూడా యాడ్ చేసుకున్నాను. బాగా కలిపాక కొంచెం చింతపండు, మన పప్పుకు తగినన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే కుక్కర్ పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే వేయించుకోవాలి. ఈ లోపు అయితే ఇదంతా ప్రాసెస్ అయ్యేలోపు మన బీన్స్ కర్రీ కూడా ఫ్రై అయిపోయింది. ఇందులో కారం కూడా యాడ్ చేసుకొని నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను ఒక టెన్ మినిట్స్ తర్వాత. చూడండి, ఈ నిన్న చెప్పాను కదండి మా కుక్కర్ కూడా పోయిందని తీసుకెళ్ళాం, కానీ అది బాగానే ఉంది, వద్దు మార్చొద్దు అన్నాడు అక్కడ ఉండే తమ్ముడు. ఇంకా మేమేం షాపింగ్ చేసామో నేను చెప్పలేదు కదా. చూడండి, Aachi chicken masala, chilli chicken masala, napkins, ఇంకా బేసను, ఇంకా సేమియా, ఇంట్లోకి అవసరమైనవన్నీ నేనైతే తీసుకోమన్నానండి. ఇంకా ధూప్ స్టిక్స్ కూడా తీసుకున్నారు మా హస్బెండ్. ఇంకా మా బాబు కోసం కొన్ని చిప్స్, స్నాక్స్ కూడా కొన్నాము. ఇదే మా వీడియో. Thank you. నచ్చితే లైక్ చేయండి.